Diet plan start చేసి ఇవాళకి ఐదో రోజు అండి. యాక్చువల్గా మనము మండే టు సాటర్డే వరకు అనుకున్నాం కదా, అంటే కంటిన్యూగా 6 రోజులు వితౌట్ రైస్ అనేది నేను పెట్టుకున్న టార్గెట్. అదైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకొక్క రోజే కాబట్టి ఉండేది. అండ్ నేనైతే ఎక్కడా రిగ్రెట్ అవ్వట్లేదండి అన్నం తినట్లేదు అని. అది ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ముందుగా అయితే అందరికీ నమస్తే, నేను మీ Swathi, welcome back to our channel. So ఇది Friday Diet Plan అండి. ఆల్రెడీ మార్నింగ్ లెగవగానే వామ్ వాటర్ తీసేసుకున్నాను. 2 cups of warm water, అంటే ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువే ఉండిద్ది అనమాట. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసి మనం డీటాక్స్ డ్రింక్ ఏదైనా కానీ లేదా యాపిల్ సైడర్ వెనిగర్ కానీ అది తీసుకుంటాను. అండ్ ఎక్సర్సైజ్ అనేది చేస్తాను. తర్వాత ఈ జ్యూస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ జ్యూస్లో మీరు చూసినట్లయితే కీరా, అలాగే బీట్రూట్, అండ్ ఇప్పుడు నేను వేసింది ఏంటంటే అది మనం మామూలుగా వాటర్ మెలన్ తీసుకుంటాం కదా, ఎక్కువగా మనం ఏంటంటే ఓన్లీ రెడ్గా ఉండే పార్ట్ వరకే తింటాం, మిగతాది పడేస్తాం కదా. కాకపోతే వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఆ వైట్ పార్ట్ ఏదైతే ఉందో, అంటే స్కిన్ కింద నుండి ఏదైతే ఉంటుందో అది చాలా అంటే చాలా మంచిదంటండి వెయిట్ లాస్ అవ్వడానికి ఎస్పెషల్లీ. సో అందుకే మేము ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి అలాగా తెలుసు అనమాట. ఇది అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా ఈ జ్యూస్ చేసుకుంటూ ఉంటాము. అండ్ ఇంకా దీంట్లో కావాలంటే కొంచెం ఫ్లేవర్ మంచిగా రావాలి అనుకుంటే అల్లం కానీ ఒక 2 ఇంచులు వేసుకోవచ్చు, అలాగే లెమన్ స్క్వీజ్ చేసుకోవచ్చు. మీరు అలా తాగలేరు అనుకుంటే కొంచెం హనీ కానీ మిక్స్ చేసుకోవచ్చు, బాగుండిద్ది. కాకపోతే మాకు ఇది అలవాటు కాబట్టి తాగడం, ఇంకా డైరెక్ట్ ఫిల్టర్.
స్ట్రెయిన్ చేసేసుకొని తాగేస్తున్నాను. కాకపోతే కొంచెం లెమన్ కానీ స్క్వీజ్ చేశానండి. అండ్ ప్రతిరోజు ఆల్మోస్ట్ అనమాట మేము తీసుకునే జ్యూస్లో బీట్రూట్ అయితే ఖచ్చితంగా ఉండిద్ది. ఎందుకనంటే బీట్రూట్లో ఉండే కాల్షియం కానీ, magnesium, potassium, iron, vitamin A, సిలు ఇట్లాగా చాలా అంటే చాలా ఉంటాయి. అవి ఏంటంటే మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, అలాగే ఏమన్నా గుండె జబ్బులు కానీ, బరువు తగ్గాలన్నా వీటిలన్నిటికీ చాలా మంచిదండి. అండ్ పెద్దవాళ్ళకే కాదు చిన్నపిల్లలకు కూడా రోజుకి ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ కానీ ఇట్లా ఇస్తే జ్ఞాపక శక్తి కూడా బాగా పెరిగిద్దంట. అండ్ ముఖ్యంగా ఎవరైతే వీళ్ళు ఉంటారు, ప్రెగ్నెంట్ విమెన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ప్రతిరోజు తీసుకోవచ్చండి. ఎందుకంటే కడుపులో బేబీ గ్రోత్ చాలా అంటే చాలా బాగుండిద్దంట. ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయని చెప్తారు. సో అదనమాట. అందుకే మేమైతే స్కిప్ చేయము. ఒకవేళ జ్యూస్లో స్కిప్ చేస్తే ఖచ్చితంగా సలాడ్లో కానీ అలాగే వేసుకుంటాం అనమాట. అండ్ మధ్యాహ్నం అయితే సలాడ్కి వచ్చేసి నేను ప్రిఫర్ చేస్తున్న వెజ్జెస్ ఆల్మోస్ట్ అన్నీ నాకు ఇంట్లో ఉండేవే. ఏది అది పనిగా తీసుకొచ్చి చేసేది అయితే ఏం లేదండి. మీరు కానీ అట్లాగే ప్రిఫర్ చేయండి. కాకపోతే ఒక 4-5 రకాలు ఉండేటట్టు చూసుకోండి ఖచ్చితంగా. అండ్ నేనైతే ఇక్కడ స్టీమ్డ్ వెజ్జీస్ అలాగే రాగా ఉండే వెజ్జెస్ కానీ యాడ్ చేసేస్తున్నాను. అండ్ ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సలాడ్లో కొన్ని కామన్గా ఉండేవి ఏంటంటే టొమాటో, ఆనియన్స్, అలాగే క్యారెట్, ఈ మూడు కొంచెం ఉండేటట్టు చూసుకోండి ఖచ్చితంగా. అండ్ కీరా కూడా, కీరా చాలా అంటే చాలా మంచిదండి వెయిట్ లాస్ అవ్వడానికి. తర్వాత ఇంక నేను స్టీమ్ చేసుకున్నవి ఏంటనంటే క్యారెట్ స్టీమ్ చేశాను, అలాగే బ్రోకలీ అండ్ Sweet corn steam చేశాను అనమాట. అండ్ ఇప్పుడు నేను వేసింది ఏంటంటే కిడ్నీ బీన్స్, ఇవే అనమాట ఇవాల్టి సలాడ్కి హైలైట్. తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకున్నాను and 2 spoons of flax seeds powder కానీ యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం చాట్ మసాలా కానీ వేసుకుంటున్నాను. మీకు చాట్ మసాలా లేదు అనుకుంటే కొంచెం లెమన్ ఎక్కువ స్క్వీజ్ చేసుకున్నా ఓకే, అంత పర్టికులర్ ఏం కాదండి, కొంచెం ఫ్లేవర్ మంచిగా ఉండడానికి అంతే. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కానీ యాడ్ చేసేసాను. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ బీన్స్ ఎలా ఉడికించుకున్నాను అంటే నైట్ పడుకునే ముందే నానబెట్టేసాను. తర్వాత తెల్లారినాక లైట్గా చాలా అంటే చాలా మైల్డ్గా సాల్ట్ వేసి ఒక 4-5 విజిల్స్ పంపించాను అంతే, మంచిగా ఉడికిపోతాయి. ఏవైనా సరే పప్పులు మనం తీసుకునేటప్పుడు 7 to 8 hours వరకు అవి నానాలంటండి. అప్పుడే వాటిల్లో ఉండే పోషక విలువలు మనకు మంచిగా అందుతాయి అండ్ గ్యాస్ ఫామ్ అవుదంట, అంటే మనకి ప్రోటీన్ మంచిగా అందిద్ది అని అర్థం. తర్వాత వచ్చేసి కర్డ్ యాడ్ చేస్తున్నాను. ఇది కానీ ఇంతే అండి, ప్రతిరోజు కర్డ్ మీరు తినలేరు అనుకుంటే సలాడ్లో అంతవరకు స్కిప్ చేసేసేయండి. కర్డ్ ముందు వరకు ఎక్కడైతే మిక్చర్ అంతా మంచిగా ఉందో అంతవరకైనా తినవచ్చు, కర్డ్ విడిగా అయినా తినండి. తర్వాత ఇంకా యాజ్ యూజువల్ బాయిల్డ్ ఎగ్స్తో సర్వ్ చేసేసుకోవడమే. పైన నుండి కొంచెం కొత్తిమీర వేసేసాను. అలాగే ఇవాళ ఎప్పట్లాగే తెల్ల నువ్వులు కాకుండా నల్ల నువ్వులు అనేవి యాడ్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం అనమాట సలాడ్స్లో నల్ల నువ్వులు యాడ్ చేయడము. చూడడానికి భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా ఓకే, పంట కింద తగులుతుంటే బాగుంది. ఫస్ట్ టైం ఏం కాదు కదా మనం తిన్నాం, కాకపోతే సలాడ్లోకి ఫస్ట్ టైం అనమాట. అండ్ then పైన నుండి కొంచెం పెరి పెరి ఫ్లేవర్ యాడ్ చేస్తున్నాను, జస్ట్ అలా స్ప్రింకిల్ చేస్తున్నాను అంతే, అంత హెవీగా ఏం కాదు. ఇది కానీ అంతే, జస్ట్ మన ఫ్లేవర్ కోసము. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు, అంత పర్టికులర్ ఏం కాదు, ఓకేనా. And then finally Friday diet ప్లాన్లో మెయిన్ రెసిపీ వచ్చేసి కిడ్నీ బీన్స్తో సలాడ్ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ, నేను ఇంతకుముందు చెప్తున్నట్టే. కాకపోతే ఫుల్ ప్రోటీన్ ఉండిద్ది, అలాగే మనకు కావాల్సిన ఎనర్జీని త్రూ అవుట్ ఇచ్చిద్ది అనమాట. వన్స్ మనం తింటే 3-4 అవర్స్ వరకు అస్సలు ఆకలి వేయదు.
సో ఇదైతే ఇవాళ నా బౌల్ అండి, సారీ రివర్స్లో చూసి. సో ఇదనమాట. అండ్ ఇది మొత్తం నాకే కాదు, నాకు మా హస్బెండ్కి. సో ఇద్దరికి కలిపి ఇంత క్వాంటిటీ అనమాట. అండ్ ఇవాళ చాలా అంటే చాలా స్పెషల్ చెప్పాను కదా, ఎందుకంటే ఇందులో పెరి పెరి ఫ్లేవర్గానే యాడ్ చేశాను. అండ్ నల్ల నువ్వులు ఫస్ట్ టైం అనమాట ఇలాంటి సలాడ్స్లో యాడ్ చేసుకొని తిన్నాము. Let's taste. నిజంగా చాలా బాగుంది.
మీకు ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు పెరుగు కాంబినేషన్ అవసరం లేకపోతే స్కిప్ చేసేసుకొని నేను ఎంతవరకు చూపించానో అంతవరకైనా మీరు ఎగ్స్తో కానీ లేదా నాన్ వెజ్ vegetarians అయితే నార్మల్గానే తీసేసుకోవచ్చు. లేదంటే కర్డ్ విడిగా అయినా తినండి, కర్డ్ మాత్రం స్కిప్ చేయొద్దు. ఇందులోకి మీకు కాంబినేషన్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు, ఓకేనా? కర్డ్ కానీ మజ్జిగ కానీ ఖచ్చితంగా మీ డైట్లో ఉండేటట్టు చూసుకోండి. అండ్ చాలా యమ్మీ, సూపర్. ఓకే, నేనైతే నా లంచ్ బౌల్ని ఎంజాయ్ చేస్తాను. తర్వాత ఏం తింటాను అనేది మీకు వీడియోలో వచ్చేస్తుంది, చూడండి. Thank you.
ఇక నైట్కి వచ్చేసి నేను ఇక్కడ పపాయ తీసుకున్నాను, అలాగే మొసంబి తీసుకున్నానండి. మొసంబి అయితే కంప్లీట్ ఒకటల్లా తీసుకున్నాను, పపాయ అయితే ఒక హాఫ్ బౌల్ అలా తీసుకున్నాను అనమాట. సో ఇవైతే నాకు సరిపోతాయి. ఇంకా మీకు కొంచెం ఆకలి అవుతుంది అనుకుంటే ఇంకొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదా పపాయ క్వాంటిటీ అయినా ఎక్కువ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా నైట్ పడుకునే ముందు యాజ్ యూజువల్ మన డ్రింక్ ఉండిద్ది కదా,
Super fast weight loss drink అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నైట్ పడుకోవడానికి ఒక గంట ముందు లేదా 40 మినిట్స్ ముందు తాగుతాను అనమాట. ఇది మోస్ట్లీ ప్రిఫర్ చేసేది ఇదే. కాకపోతే ఇవాళ కొంచెం మిరియాలు కానీ యాడ్ చేసుకున్నాను. అండ్ ఇక్కడైతే మన డ్రింక్ రెడీ అయిపోయింది.
సో గైస్, ఇవాళ అంటే ఫ్రైడే డైట్ అయితే ఈ చిన్న డ్రింక్తో కంప్లీట్ అయిపోయింది అనమాట. వైండప్ చేసేసుకుంటున్నాము. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ చెప్పేసాను కదా, సో అదనమాట. అండ్ ఇదైతే మరీ ప్రతిరోజు వరుసగా తీసుకోవద్దండి, ఒక వారం రోజులు అలా తీసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత తీసుకుంటూ ఉండండి, లేదంటే బాడీ మరీ ఓవర్ హీట్ అయిపోయింది అనమాట. అండ్ ఇంకేంటంటే నాకు తెలిసి నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. అండ్ త్వరలోనే మన వీడియోస్ కూడా మంచి వ్యూవర్షిప్ వచ్చి మంచి రీచ్ ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే బ్లెస్ చేయండి, ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడుతున్నానండి. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పుడెప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి అని ఎందుకు అడుగుతున్నానంటే మీ చిన్న లైక్ ద్వారా నాకు చాలా అంటే చాలా బూస్టింగ్గా ఉండిద్ది అండ్ సపోర్ట్గా ఉండిద్ది అనమాట. మెయిన్ చాలామందికి రీచ్ అయ్యే అవకాశంగానే ఉండిద్ది. సో that మనకి వ్యూవర్షిప్ మంచిగా ఉండిద్ది, వ్యూస్ మంచిగా వస్తాయి అనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరో చక్కటి వీడియోతో ముందుకు వచ్చేస్తాను. యాక్చువల్గా సాటర్డే డైట్ ప్లాన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye, stay safe and stay healthy always. Bye guys.